Hi friends, welcome to tet education. 9th class ఉపవాచకంలో వేదాంతం కమలాదేవి గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. కడప జిల్లా రాజంపేట తాలూకా నందలూరులో 1897 మే 5న జన్మించారు వేదాంతం కమలాదేవి గారు. ప్రతాపగిరి గోపాలకృష్ణయ్య, భ్రమరాంబ వీరి తల్లిదండ్రులు. అయితే కలకత్తాలో సుప్రభాదేవితో కలిసి దేశ ప్రజల కోసం అనేక రకాలుగా సేవ చేస్తూ ఉండేవారు వేదాంతం కమలాదేవి గారు. కమలాదేవి గారు కాకినాడకు షిఫ్ట్ అయిన తర్వాత దువ్వూరు సుబ్బమ్మ గారి సహచర్యంతో విదేశీ వస్త్ర బహిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే 1923లో అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు కాకినాడలో జరిగాయి. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు నౌపడ దగ్గర 25 1930న కమలాదేవిని అరెస్ట్ చేసి రాయవెల్లూరు జైలులో 6 నెలల శిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఢిల్లీలో సరోజినీ నాయుడు నిర్వహించిన జాతీయ మహాసభలో పాల్గొని బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎండగట్టారు కమలాదేవి గారు. కమలాదేవిని అరెస్ట్ చేసి జైలు శిక్ష విధించారు బ్రిటిష్ ప్రభుత్వం. కమలాదేవి తన ఇంటిని అనాథ శరణాలయంగా మార్చి అనాథలకు సేవ చేశారు వేదాంతం కమలాదేవి గారు. ప్రజలు కమలాదేవి గారిని దేశ సేవిక అని గౌరవించారు. కమలాదేవి తన 43వ ఏట పక్షవాతంతో 1940 జూలై 14న కన్నుమూశారు. నెక్స్ట్ చదవండి ఆనందించండి శీర్షికన కొలిమి అనే కథను రచించారు కొలుకులూరి ఇనాక్. లింగాలు, దీంట్లో పాత్రలు వచ్చేసి లింగాలు, పెద్ద సన్నాసి, చిన్న సన్నాసి, నాంచారయ్య. పోయి రెండ్రా సన్నాసులారా అన్నది లింగాలు.